ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 22వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల 22వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు అటు కుటుంబ పరంగా కానీ, సామాజిక పరంగా కానీ, వ్యక్తిగతంగా కానీ మీరు కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. మీరు ఎవరినైతే నమ్ముతున్నారో, ఎవరి మీదనైతే పరిపూర్ణమైన విశ్వాసాన్ని ఉంచుకున్నారో, ఎవరి మీద అయితే మీరు ఆశలు పెట్టుకున్నారో వాళ్ళే మీకు నమ్మక ద్రోహం చేయడానికి, వాళ్ళే మిమ్మల్ని నమ్మించి నట్టేట ముంచడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల అలాంటి వారి పట్ల ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆదాయం అంతంత మాత్రంగానే ఉండటం, ఖర్చులు బాగా పెరిగిపోవటం లాంటివి కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకి ఎంత ఆదాయం వస్తుంది, మనం ఖర్చు చేయాల్సింది ఎంత అన్న ఒక విచక్షణా జ్ఞానంతో మీరు ఖర్చు పెట్టుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా ఉద్యోగులకి కూడా మరి నిరుద్యోగులకు కూడా ఈ రోజున మీకు అంత సానుకూలంగా ఉండదు. అంటే మీరు చేస్తున్న ప్రయత్నాల్లో కానీ, మీరు చేస్తున్న వ్యవహారాల్లో కానీ, మీరు చేస్తున్న పనుల్లో కానీ కొంచెం ఆలస్యం కావటం, కొంచెం మీరు ఎదురు చూస్తున్న ఫలితాలు ఆలస్యం కావటం, ఎదురు చూస్తున్న ఉద్యోగాలు ఆలస్యం కావటం లాంటివి జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉంటున్న వాళ్ళు కూడా కొంచెం వాళ్ళకి అదనపు బాధ్యతలు పెరగడానికి అవకాశాలు ఉంటాయి. ఈ అదనపు బాధ్యతలు పెరిగి కొంచెం ఒత్తిడి పెరుగుతుంది. ఈ ఒత్తిడి పెరగటం వల్ల మీరు మీ యొక్క కోపాన్ని కానీ అసహనాన్ని కానీ ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఎంత సాంత్వనగా ఉంటే, ఎంత ఓర్పుతో ఉంటే, ఎంత సహనంతో ఉంటే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు కూడా ఈ రోజున ఆచితూచి వ్యవహరించాలి.
ప్రతి విషయంలో కూడా ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అనాలోచిత నిర్ణయాలు తీసుకోకూడదు, అనాలోచితంగా మీరు ప్రవర్తించకూడదు. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీ నోటిని కూడా అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మీ యొక్క మాటే కదా ఏదైనా సరే మనకి ఇబ్బందులు తెచ్చిపెట్టేది. మంచి చేయాలన్నా మాటే, చెడు చేయాలన్న మాటే. అందువల్ల మాటను అదుపులో ఉంచుకోవాలి, నోటిని అదుపులో ఉంచుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కూడా మీరు సహనంతో వ్యవహరించి మౌనంగా ఉండిపోతే అక్కడ సమస్యలు ఉండవు. కానీ లేకపోతే కనుక ఖచ్చితంగా అక్కడ సమస్యలు వస్తాయి. ఎదుటి వాళ్ళు ఏదో ఒక మాట అన్నారని మీరు ఇంకో రెండు మాటలు అంటే కనుక ఖచ్చితంగా అక్కడ సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి అన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ బంధువులతో కానీ, స్నేహితులతో కానీ, ఇతర కుటుంబ సభ్యులతో కానీ ఈ రోజున మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున వాళ్ళతో ఆచితూచి వ్యవహరించాలి. ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కూడా మీరు నిరుత్సాహపడకుండా ఓర్పు సహనాలతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున అంతంత మాత్రంగానే ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా విద్యార్థులు ఖచ్చితంగా కూడా చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. చదువు తప్ప ఇంకా వేరే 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 ఏ ధ్యాస ఉండకూడదు. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ మైండ్ డైవర్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మీకు మానసికంగా ఏకాగ్రత చెడిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా చదువుకుంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా మీరు కృషి చేస్తే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున అంతంత మాత్రంగానే ఉంటుంది. వాళ్ళు ప్రతి విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. ప్రతి విషయంలో కూడా వాళ్ళు కొంచెం ఆచితూచి వ్యవహరించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అనాలోచిత నిర్ణయాలు చేయకూడదు, అనాలోచితంగా ఆలోచించకూడదు. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా తొందరపాటు పనులు చేయకూడదు అన్న విషయాన్ని గమనించాలి. ఆరోగ్య విషయంలో కానీ, ఆదాయం విషయంలో కానీ, ఇతర సామాజిక సంబంధాల విషయంలో కానీ ఈ స్త్రీలకు కూడా ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు గతంలో మీరు ఏదైనా గృహ నిర్మాణాలు కనుక తలపెడితే అవన్నీ కూడా కొంచెం ఆలస్యం అవ్వటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దాంతో మీరు నిరుత్సాహపడి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ పని ఆపకూడదు. అలాగే మీరు చేపట్టిన కార్యక్రమాలు కానీ, చేస్తున్న పనులు కానీ, లేకపోతే చేపట్టబోయే పనులు కానీ ఖచ్చితంగా కూడా మందకోడిగా సాగటం వల్ల మీరు కొంచెం నిరుత్సాహానికి గురవుతారు, కొంచెం ఆందోళనకు గురవుతారు. అయినప్పటికీ కూడా మీరు మీ యొక్క అలాంటి ఆందోళన ఎలాంటి పరిస్థితుల్లో కూడా మీ దరిచేరనివ్వకుండా మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా ఆర్థిక విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా మీకు అంతంత మాత్రంగానే ఉన్నా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అయితే సాయంకాలం దాటిన కాడి నుంచి కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం సానుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు మీరు చేస్తే ఏ పనైనా కూడా చిత్తశుద్ధితో చేయండి, ఆత్మవిశ్వాసంతో చేయండి, ఆత్మ బలంతో చేయండి. ఖచ్చితంగా కూడా అలాగే మీ యొక్క ఏకాగ్రతను ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి డైవర్ట్ చేయకూడదు. ఏ పని చేస్తున్నారో దాని మీద శ్రద్ధ పెట్టండి, దాని మీద ఏకాగ్రత పెట్టండి, దాని మీద కృషి చేస్తే కనుక ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ గురు చరిత్ర పారాయణం చేయండి. అలాగే మేధో దక్షిణామూర్తి వారికి అర్చనాది అభిషేకాలు చేయండి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున శనగలను నానబెట్టి ఏదైనా ఆవుకి పెట్టండి. లేకపోతే ఎవరికైనా శనగలు కొనుగోలు చేసుకుని ఆ శనగలను ఎవరైనా పేద బ్రాహ్మణుడికి దానం ఇవ్వటం వల్ల కూడా మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.